వైకాపా హయాంలో ఆర్థిక విధ్వంసంపై శ్వేతపత్రం విడుదలకు సిద్ధమవుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో అప్పులు, ఆర్థిక స్థితిగతులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికున్న అప్పుల లెక్కలపై ఆరా తీశారు. ఈ నెల 18న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పులపై సమగ్ర నివేదిక ప్రజల ముందు ఉంచనున్నారు. మరోవైపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ జారీపైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
వైకాపా ప్రభుత్వం చేసిన ఇబ్బడి ముబ్బడి రుణాలతో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. రాష్ట్రానికున్న అప్పులు, ఆర్థిక అంశాలపై ఈ నెల 18న ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనుంది. సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు ఆర్థిక అంశాలు, రాష్ట్రానికున్న అప్పుల లెక్కలపై ఆరా తీశారు. రాష్ట్రానికి ఏ మేరకు అప్పులున్నాయో అడిగి తెలుసుకున్నారు. 2019-24 మధ్యకాలంలో ప్రభుత్వం చేసిన రుణాలు, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ తో పాటు కార్పొరేషన్ల పేరిట తీసుకున్న రుణాలపై సీఎం ఆరా తీశారు. ఇప్పటివరకు అన్ని రకాల అప్పులు కలిపి మొత్తంగా 14.49 లక్షల కోట్ల మేర ఉన్నట్టు ఆర్థిక శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేసినట్టు తెలుస్తోంది. మరోవైపు పెండింగ్ బిల్లులు ఏ మేరకున్నాయనే అంశంపైన చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. వివిధ శాఖల నుంచి ఇంకా వివరాలు అందాల్సి ఉందని ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు సీఎంకు వివరించారు. రాష్ట్రానికి వస్తున్న రెవెన్యూ, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ నిధుల కేటాయింపులపైన ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఇటీవల ఢిల్లీ పర్యటన సందర్భంగా కేంద్ర పెద్దలను కలిసి రాష్ట్రానికి సాయం చేయాల్సిందిగా కోరిన సీఎం నిరంతరం కేంద్ర మంత్రిత్వ శాఖలతో సంప్రదింపులు జరపాలని ఆదేశించారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్ల రాష్ట్రం ఏ విధంగా దెబ్బతిందో ప్రజలకు సవివరంగా తెలియజేసేలా శ్వేతపత్రం రూపొందించాలని ఆర్థిక శాఖ అధికారులకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. మరోవైపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కొనసాగించేలా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురానున్నట్లు సమాచారం. ఈ మేరకు అధికారులతో సీఎం చంద్రబాబు చర్చించినట్లు తెలిసింది. దీనిపై కేబినెట్ సమావేశంలోనూ ప్రభుత్వం తీర్మానం చేయనుంది.